విశ్వమాత ఫౌండేషన్ ఆధ్వర్యంలో శ్రీ దేవి శరన్నవరాత్రి వేడుకలు ముచ్చటగా మూడవసారి వైభవంగా నిర్వహిస్తున్నట్లు కార్యదర్శి కృష్ణ వైట్ల తెలిపారు. పిన్నమనేని హోటల్ మేనేజ్మెంట్ కాలేజీ ఆవరణలో జరగనున్న దసరా ఉత్సవ వేడుకలకు ఏర్పాట్లు సిద్ధం చేశారు. పదకొండు రోజుల పాటు జరిగే ఉత్సవాలు, అలంకరణ విశేషాలను ఆయన మీడియాకు వివరించారు. భక్తులు ఉత్సవాల్లో పాల్గొని జయప్రదం చేయాలని కోరారు. నిత్య హోమాలు, అన్నదానం, ఆధ్యాత్మిక కార్యక్రమాలు నిర్వహించేందుకు ఏర్పాట్లు చేశామన్నారు. లోక కళ్యాణార్థం రాజకీయాలకు అతీతంగా ఉత్సవాలు జరుపుతున్నామని చెప్పారు.
సువాసినులంతా వచ్చి కుంకుమార్చన చేసుకునే విధంగా, చండీ హోమంలో పాల్గొనే విధంగా, అదేవిధంగా అమ్మవారికి దశ మహావిద్యలు ఆ హోమాల్లో పాల్గొనే విధంగా, సాయంత్రం పూట అమ్మవారికి దశవిధ హారతులు, అదేవిధంగా అనేక సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించుకునే విధంగా ఒక వెన్యూ ఉంటే బాగుంటుందన్న ముఖ్య ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ఆరంభించడం జరిగింది. క్రితం సంవత్సరం దాదాపు అంటే అమ్మ దయ వల్ల ఈ రెండు సంవత్సరాల్లో ఈ రెండు హోమశాలలో ఇంత ప్రతిరోజు నిత్య అన్నప్రసాదం అందరికీ ఎంతమంది భక్తులు వస్తే అంతమందికి నిత్య అన్నప్రసాదం ఇవ్వగలుగుతున్నాం. అలాగే ఎటువంటి చిన్న ఇబ్బంది లేకుండా వచ్చిన ప్రతి భక్తుడిని కూడా మన గృహానికి ఒక అతిథి వస్తే, అంటే ఇక్కడికి ఒక అమ్మవారే వస్తే ఓ భక్తుడి రూపంలో ఎలా ఉంటుందన్న భావంతో ఈ కమిటీ సభ్యులు వచ్చిన భక్తులన్నిటికీ భక్తులందరికీ కూడా అన్ని ఏర్పాట్లు చేయడం, వాళ్ళందరూ ఒక మంచి దర్శనం చేసుకున్నాం, మనం ఈ దసరా కార్యక్రమంలో ఓ మంచి ఆధ్యాత్మిక కార్యక్రమంలో పాల్గొన్నాం అనే ఒక భావన కలిగే విధంగా ఇక్కడ ఏర్పాట్లు చేయడం కానీ, కమిటీ సభ్యుల ప్రవర్తన కానీ, ఇక్కడ పెట్టుకున్న నియమావళి కానీ ఉంటుందండి. ఇవాళ ఇంత పెద్ద కార్యక్రమం జరుగుతూ ఉంటే ఇక్కడ చెప్పుకోదగ్గ విషయాలు ఏంటంటే కమిటీ సభ్యులు కానీ ఇక్కడ ముప్పై ఐదు మంది ఋత్వికులు ఈ పది.
మిత్రులందరికీ పేరు పేరున మా నమస్ మా నమస్కారాలు తెలియజేస్తూ, ఈ మీడియా ద్వారా యావత్ భక్త ప్రజానికానికి అందరికీ కూడా ఇక్కడ జరుగుతున్నటువంటి ఈ మహాక్రతువులో అందరినీ పాల్గొనమని, మరి గత రెండు సంవత్సరాలు చూశారు, ఎంతో వైభవంగా మరి ప్రపంచ ప్రఖ్యాతిగాంచినటువంటి దేవాలయం మన విజయవాడలో అమ్మవారి దేవాలయం ఉండటం, ఆ సృష్టికర్త అయినటువంటి ఆ అమ్మవారి ఆశీస్సులు ప్రతి కుటుంబానికి నిండుగా మెండుగా ఉండాలని, ప్రతి వ్యక్తి కూడా ప్రతి కుటుంబం కూడా ఈ ఇక్కడ ఉన్నటువంటి ప్రజానీకం అందరూ కూడా అమ్మను నమ్మిన ప్రతి ప్రజానీకం ప్రతి వ్యక్తి కూడా మరి సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో భోగభాగ్యాలతో వర్ధిల్లాలని, అందరి జీవితాలు సుఖ శాంతిమయం అవ్వాలని, ప్రేమ జాలి దయ కరుణ ఏదైతే సనాతన ధర్మం చెబుతూ ఉందో ఇతరుల పట్ల క్షమాగుణం ఉండగలగాలని ప్రతి వ్యక్తిలో ఈ ఇట్లాంటి ఒక ఇది నింపాలని, ఆధ్యాత్మికంగా కనెక్ట్ చేసి మరి దేవాలయానికి ఇన్ని లక్షల మంది వస్తున్నటువంటి ఈ దేవాలయం అమ్మవారి దేవాలయానికి అందరికీ వెళ్ళలేని పరిస్థితి ఉంది కాబట్టి ఈ ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి ఈ ఏర్పాట్ల ద్వారా కొంతమందికైనా మనం ఆ అవకాశం ఇవ్వగలమని, మరి లాస్ట్ రెండు సంవత్సరాలు చూస్తే దాదాపు లక్ష మందికి పైగా ఆ పది రోజులు.